అందరికీ నమస్కారం. నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళు కూడా ఉంటాయి, నిన్ను ఆపలేవు. ఎత్తి చూపే వేళ్ళు ఉంటాయి, నిన్ను ఆపలేవు. వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళు ఉంటాయి, నిన్ను ఆపలేవు. ఎప్పుడు ఆపలేవు అంటే నువ్వు మానసిక ధైర్యంగా ఉన్నప్పుడు. బెదిరావో, భయపడ్డావో భయపెడతారు, భయపెట్టావో భయపడతారు. కాబట్టి స్థిరత్వం ఉంచుకొని మానసిక ధైర్యంతో బెదిరింపులకు భయపడక మనముంటే వాళ్ళు భయపెట్టాలని చూసినా మన యొక్క లక్ష్యాన్ని మనం చేరే మార్గంలో ఆపలేరని. వాళ్ళ లక్ష్యం ఏంటిదంటే, అంటే చాలామంది మనుషుల యొక్క స్వభావం విమర్శించడమే. వాళ్ళ స్వభావం ఏంటిదంటే ఈర్ష్య, మన యొక్క లోపాలని ఎత్తి చూపడం, వ్యంగ్యంగా మాట్లాడి మనల్ని అణచివేయడం, ఇదే వాళ్ళ స్వభావం. మనుషుల్నే కాదు, వాళ్ళు దేవుళ్ళను కూడా వదిలిపెట్టరు. అలాంటి మాటల్ని మనం పట్టించుకోక మన మార్గంలో స్థిరంగా ఉండాలని. ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనకు థామస్ ఆల్వా ఎడిసన్ ఉన్నారు. ఒక వెయ్యి సార్ల దాకా ప్రయత్నం చేసి ఉంటాడు బల్బు కనుగొనడంలో. ఎంతమంది విమర్శించారు, ఆ పిచ్చోడు లెక్క ఉన్నారు ఆ గడ్డ పెంచుకొని. కానీ ఎలాంటి విమర్శలకు, ఎలాంటి ఎత్తి చూపే వేలను పట్టించుకోలే, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళను పట్టించుకోలే, వేరే ఈర్ష్య కళ్ళను పట్టించుకోలే. తన మార్గంలో డెఫ్లాగా ఉన్నాడు, గుడ్డెంలాగా ఉన్నాడు, ఎవరిని పట్టించుకోలేదు. ఫైనల్గా తన యొక్క మార్గంలో తాను సక్సెస్గా రీచ్ అయ్యాడు. చిరంజీవి గారినే చూడండి. అలాగే ఇప్పుడు మనము చాలామందిని, ఒక బెస్ట్ స్టూడెంట్ని చూడండి. ఒక టీచర్ నువ్వు ఏమైందని అడగానే ఐఏఎస్ అని చెప్పగానే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అతన్ని చిన్న చూపుతో విమర్శిస్తారు. ఓ ఈయనంట పెద్ద ఐఏఎస్ అవుతారంట అని చిన్నప్పుడు అంటారు. కానీ అతనికి బీజం పడుతుంది, ఆ మొక్క మహావృక్షమై అతను పెద్ద అవుతుంటే అతని ఆశయం కూడా పెద్ద మహావృక్షమై ఖచ్చితంగా అతను ఐఏఎస్ అవుతాడు. ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ నోరు మూసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన మార్గంలో నువ్వు నిరంతరం నీ ప్రయత్నం చేస్తూ సాగిపో, నిరంతరంగా సాగిపో, నిరంతరంగా, ఎట్టి పరిస్థితుల్లో బెదరవాకు. Thank you friends. Please like, share and subscribe.